హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. గురు పౌర్ణమి రోజునే గురువునేసేశారు. హర్యానా రాష్ట్రం హిస్సార్ జిల్లాలో కర్తన్ మెమోరియల్ స్కూల్లో ఈ ఘటన జరిగింది. స్కూల్కు కటింగ్ చేసుకొని రండి, లేకపోతే క్లాసులోకి రానివ్వమని చెప్పి ప్రిన్సిపల్ చాలా సీరియస్గా చెప్పారు. ఇంతింత జుట్టేసుకొని క్లాస్కు రావడం, క్లాస్లో మిగతా పిల్లలతో మిస్బిహేవ్ చేయడం, గొడవలకు దిగడం, వాళ్ళని కొట్టడం. ఆ ఇద్దరు స్టూడెంట్స్, ఇద్దరు మైనర్సే, వాళ్ళ వల్ల క్లాస్ రూమ్లో రోజు గొడవలు, కొట్లాట్లు. ఇది భరించలేక ఒకరోజు వాళ్ళని పిలిపించి మాట్లాడి, అదేవిధంగా మీ కటింగ్స్ కూడా బాగాలేవు, నీట్గా కటింగ్ చేసుకొని స్కూల్కు రండి అని చెప్పేసి చెప్పిన పాపానికి ఆ ఇద్దరు ఆ ప్రిన్సిపల్ మీద కక్ష పెంచుకొని అదే స్కూలు ఆవరణలో కత్తితో నిన్న పొడిచి చంపేశారు. ఇది హర్యానా రాష్ట్రంలో హిస్సార్ జిల్లాలో జరిగింది. అయితే ఆ ఇద్దరు 10th class చదువుతూ ఉన్నారు. వాళ్ళిద్దరు మైనర్లే. పోలీసులు కేసు నమోదు చేయలేదు, కానీ వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటన ఇప్పుడు దేశంలో ఒక సంచలనం. కేవలం కటింగ్ చేసుకొని రా అని చెప్పినందుకే ప్రిన్సిపల్స్ పై కక్ష పెంచుకొని చంపేయడం ఏంటి, అసలు ఏమవుతుంది? చదువు మీద ధ్యాస పెట్టాల్సిన వయసులో ఫోన్ పిచ్చిలో పడి తల్లిదండ్రులను అదేవిధంగా గురువులను కూడా హతమారుస్తూ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వగేరా సోషల్ మీడియా ఖాతాల్లో రీల్స్ పోస్ట్ చేయడం, తల్లిదండ్రులు పొద్దాక ఫోన్లే పట్టుకొని కూర్చుంటున్నారని మందలించిన పాపానికి తల్లిదండ్రులపై చిరాకు పడడం, కొన్నిసార్లు చేయి చేసుకోవడం కూడా జరుగుతున్నాయి సంఘటనలు మనం వింటున్నాం. ఇవాళ తల్లిదండ్రులు మందలిస్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళ మీద కక్ష పెంచుకొని మద్యానికి బానిసలే, డ్రగ్స్కి అలవాటు పడి తల్లిదండ్రులను కూడా హతమార్చిన సంఘటనలు కూడా మనం వింటున్నాం. మొన్న కర్ణాటక రాష్ట్రంలో కూడా మరో సంఘటన. తల్లిదండ్రులు అమ్మ నువ్వు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టద్దు, బాగోదు అని చెప్పేసి తల్లిదండ్రులు మందలించిన పాపానికి తన ప్రియుడిని తీసుకొచ్చి తల్లిదండ్రులు ఇద్దరిని దారుణంగా కొట్టడంతో ఆ తల్లి చైర్ మీద పడి ఆమె బ్రెయిన్ డెడ్ అయిపోయి తల్లి చనిపోయింది. ఇది ఒక అమ్మాయి చేసిన పాపం ఇది. అదేవిధంగా చాలా సంఘటనలు సోషల్ మీడియా వల్ల, ఇవాళ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ రీల్స్ వల్ల ఎందరో జీవితాలు వాళ్ళ రోడ్ల మీద పడుతున్నాయి. అలాంటి సంఘటనే ఇది. ఈ ఇద్దరు ఎవరైతే ఇద్దరు ఇవాళ ఆ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు అదే స్కూల్లో ఫోన్లు తీసుకొచ్చి, మొబైల్ తీసుకొచ్చి పిల్లల ముందు రీల్స్ చేయడం, పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, చదువుకునే పిల్లల్ని ఇబ్బంది పెట్టడం. ఆ ప్రిన్సిపల్ దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తే ఆ ప్రిన్సిపల్ మందలించిన పాపానికి ఆ ప్రిన్సిపల్ని కూడా దారుణంగా అదే స్కూల్ ఆవరణలో కత్తులతో పొడిచి చంపారు సార్. ఇవాళ ఏమైపోయింది? ఆ ప్రిన్సిపల్ కుటుంబాన్ని రోడ్డు మీద పడేశారు. వీళ్ళిద్దరి జీవితం కూడా ఇవాళ ఎటు కాకుండా పోయింది.